A P C M Jagan కు చట్ట ప్రకారం రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అన్నారు కూటమి ఉండి ఎమ్మెల్యే అభ్యర్థి రఘురామకృష్ణంరాజు. జూన్ నాలుగు తర్వాత వైసీపీ పనైపోతుందని తెలిపారు. అతి దారుణంగా పరాజయం చూడబోతుందని జోస్యం చెప్పారు. ఆ విషయం సుబ్బారెడ్డికి కూడా తెలుసన్నారు. ఆరోగ్యశ్రీ పెండింగ్ బిల్లులు చెల్లించలేదని, ఆరు నెలల క్రితం బటన్ నొక్కినా ఇప్పుడు కూడా డబ్బులు పడలేదని ఆరోపించారు రఘురామకృష్ణంరాజు.
దాడులు చేసిందంతా ఎవరో స్పష్టంగా అర్థమైంది. నిన్న సాయంత్రం నాలుగు గంటలకు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్లో ఈ ఈవీఎంలు బద్దలు కొడతాలు ఇవన్నీ కూడా తెలుగుదేశం వాళ్ళు చేశారు, వాళ్ళు మా గెలుపుని తట్టుకోలేక ఈ బ్రహ్మారెడ్డి గారి మీద ఆఖరికి మరి చీమకు కూడా హాని చేయని వ్యక్తి కృష్ణదేవరాయలు, కృష్ణదేవరాయలను కూడా ఆ ఫ్యాక్షనిస్ట్ లిస్టులో కలిపి పిన్నెల్లి చాలా దారుణంగా కామెంట్లు చేసిన కొద్ది గంటల్లో పాప అతని చరిత్ర రాజకీయంగా అంతమవుతుందని అతను అనుకోలే. మరి రాత్రి తొమ్మిది గంటలకల్లా అతను చేసిన విధ్వంసం డైరెక్ట్గా మీడియాలో కళ్ళకు కట్టినట్టుగా వచ్చింది. ఎంత దారుణంగా అతను బాక్సుల్ని బద్దలు కొట్టాడో. మరి అటువంటి వ్యక్తిని మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి ఆ బస్ టూర్లో తిరిగినప్పుడు ఎక్కడ పెద్దగా జనం లేరనుకోండి, వెళ్ళినప్పుడల్లా ప్రతి వాడిని సౌమ్యుడు, మంచివాడు ఇలా మాట్లాడేవాడు. పిన్నెల్లి గారిని కూడా రామకృష్ణ చాలా మంచివాడు, ఇప్పటికే మంచి పదవి ఇచ్చా, ఇంకా మంచి పదవిలో పెడతా, మంచివాడు కాబట్టి ఓట్లేయండి అన్నాడు. ఎంత మంచివాడో తెలిసిపోయింది నిన్న.